కేరళలోని కొట్టాయం నర్సింగ్ కళాశాల ర్యాగింగ్ ఉదంతంలో దారుణమైన విషయాలు వెలుగుచూశాయి. మొదటి ఏడాది చదువుతున్న ముగ్గురు విద్యార్థులతో బట్టలన్నీ విప్పించి వారిని కదలకుండా మంచానికి కట్టేవారని పోలీసులు తెలిపారు. అనంతరం వారి రహస్య అవయవాలపై డంబెల్స్ను ఉంచడం, నొప్పితో నోరు తెరిచినప్పుడు ఫేషియల్ క్రీమ్ను బలవంతంగా నోట్లో పోయడం, పదునైన వస్తువులతో గాయపరిచి విపరీతమైన నొప్పి కలిగేలా గాయాలపై లోషన్ పోయడం వంటి వికృత చేష్టలను సీనియర్లు చేసినట్లు తెలిపారు. మద్యం కొనేందుకు డబ్బులు ఇవ్వాలని ఆ ఐదుగురు వేధించేవారని, ఇవ్వకపోతే దాడి చేసేవారని జూనియర్ విద్యార్థులు ఫిర్యాదులో పేర్కొన్నారు. మద్యం తాగేలా బలవంతం పెట్టి ఆ దృశ్యాలను చిత్రీకరించి బెదిరించేవారన్నారు. సీనియర్ల వేధింపులు భరించలేని ముగ్గురు విద్యార్థులు తల్లిదండ్రుల సూచన మేరకు గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో సీనియర్ నర్సింగ్ విద్యార్థులైన శామ్యూల్ జాన్సన్, రాహుల్ రాజ్, జీవా, రిజిల్జీత్, వివేక్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ర్యాగింగ్ ఆరోపణల కారణంగా ఈ ఐదుగురు సీనియర్ విద్యార్థులను కాలేజీ ప్రిన్సిపల్ సస్పెండ్ చేశారు.